Hi friends, welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియో వచ్చేసేటప్పటికి దసరా నవరాత్రులో మొదటి రోజు అయిన బాలా త్రిపుర సుందరి అమ్మవారండి. ఆ అమ్మవారి గురించి మన వీడియోలో పూర్తిగా ఉండిద్ది, చూసేద్దాం రండి.
బాలా త్రిపుర సుందరి దేవి శ్రీ విద్య ఉపాసకులకు అత్యంత ముఖ్యమైన దేవత. ఆమె పరమేశ్వరి అయిన లలితా త్రిపుర సుందరి శ్రీదేవి యొక్క చిన్న రూపం. బాల అంటే చిన్న అమ్మాయి, త్రిపుర సుందరి అంటే మూడు లోకాలలో అత్యంత సుందరి అని అర్థం. బాలా త్రిపుర సుందరి దేవి చరిత్ర. బాలా త్రిపుర సుందరి దేవి కథ బ్రహ్మాండ పురాణంలోని లలితా మహాత్యంలో విస్తృతంగా వివరించబడింది. ఈ కథలో ఆమె భండాసురునితో జరిగిన యుద్ధంలో తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తుంది. భండాసురుని వధ. భండాసురుడు అనే రాక్షసుడు మూడు లోకాలను తీవ్రంగా ఇబ్బందులకు గురిచేస్తుంటాడు. అతని దుర్మార్గాలను అంతం చేయడానికి దేవతలు లలితా త్రిపుర సుందరీ దేవిని ఆశ్రయిస్తారు. యుద్ధరంగంలో బాల లలితాదేవి భండాసురునితో యుద్ధం చేస్తున్నప్పుడు ఆమె రథంపై కూర్చుని ఉన్న బాలాదేవికి కూడా ఆ యుద్ధంలో పాల్గొనాలని కోరిక కలుగుతుంది. అప్పుడు ఆమె కేవలం తొమ్మిదేళ్ల చిన్నారి. దేవి అనుగ్రహం తన తల్లి అనుమతి తీసుకుని భండాసురుని ముప్పై మంది కుమారులతో యుద్ధం చేయాలని కోరుతుంది. మొదట లలితాదేవి తన చిన్న కూతురికి యుద్ధం అంత సులభం కాదని చెబుతుంది. కాని బాల యొక్క పట్టుదల చూసి ఆమెకు ఆశీర్వాదమిచ్చి తన ఆయుధాలు, కవచాన్ని ధరించమని అనుమతిస్తుంది. అద్భుత విజయం. బాలా త్రిపుర సుందరి ఆ యుద్ధరంగంలోకి అడుగుపెట్టి తన దివ్యశక్తితో భండాసురుని ముప్పై మంది కుమారులను కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరిస్తుంది. ఆమె ఈ అద్భుతమైన విజయం సాధించి తిరిగి తల్లి వద్దకు వస్తుంది. ఈ సంఘటన లలితా సహస్రనామంలో బాల విక్రమ నందిత అనే నామంలో చెప్పబడింది. దీని అర్థం బాల యొక్క పరాక్రమానికి సంతోషించేది అని. బాలా త్రిపుర సుందరి ఆరాధన విశిష్టత. బాలా త్రిపుర సుందరిని ఆరాధించడం శ్రీ విద్య ఉపాసకులకు చాలా ముఖ్యం. ఆమె ఆరాధనలోని కొన్ని ముఖ్యమైన అంశాలు: నిష్కల్మషమైన శక్తి. ఆమె బాల రూపం స్వచ్ఛమైన, అమాయకమైన మరియు ఎటువంటి లోపం లేని దివ్య శక్తికి ప్రతీక. జ్ఞానానికి, ధైర్యానికి ప్రతీక. చిన్న వయసులో ఉన్నప్పటికీ ఆమె అపారమైన జ్ఞానం మరియు ధైర్య సాహసాలను కలిగి ఉంటుంది. ఇది శక్తి వయసుతో సంబంధం లేదని సూచిస్తుంది. శ్రీచక్రంలో మొదటి దేవత. బాలా త్రిపుర సుందరి శ్రీచక్రంలోని మొదటి దేవత. అందుకే ఉపాసకులు శ్రీదేవి అనుగ్రహం పొందడానికి ముందు బాలార్చన చేస్తారు. ఆమె ఆరాధన మానసిక వికారాలను తొలగించి సంతోషాన్ని, శ్రేయస్సును, ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని.
ఇలాంటి వీడియోస్ అండి మీకు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe మన యూట్యూబ్ ఛానల్ని. ఇలాంటి మరికొన్ని మోర్ ఇన్ఫర్మేషన్స్తో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అప్పుడు దాకా బాయ్ బాయ్.